అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఫిష్ ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకొని చేసి చూపిస్తాను. ఈ సైజులో ముక్క అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు క్లీన్గా చేసి పెట్టుకున్న ఈ ఫిష్లోకి అయితే ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు కారం నేను 2 స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పసుపు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, అలాగే ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి ఆయిల్ అనేది పాడవకుండా ఉంటుంది, ముక్కకు కూడా మసాలా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం, కలుపుకుందాం. బాగా అయితే కలిసేలాగా బాగా మసాలా ఫిష్కి అయితే పట్టించుకుందాం. ముక్క బాగా పట్టేలాగా ఇలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కరకరలాడుతూ రావడానికి బియ్య పిండి అయితే 1 స్పూన్ దాకా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ముక్కకు బాగా పట్టేలాగా మనము మసాలాలన్నీ బాగా కలుపుకోవాలండి. చూసారా ముక్కకు ఎంత బాగా పట్టిందో. ఇంక ఇలాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మనకైతే ఫ్రై చేసుకోవడానికి మసాలా రెడీ అయిపోద్దండి, ఫిష్ మసాలా. ఇప్పుడు ఈ సైడ్ పెట్టుకుందాం. అయితే తీసి చూద్దామండి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే నేను వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఫిష్ అయితే వేసేసుకుందాం.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫిష్ అయితే బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం ఫిష్ని అయితే. ఇప్పుడు మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకుందాం. అంతేనండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేపనైతే ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఎర్రగా చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యే లోపల వరకు. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అన్నీ కూడా ఫ్రై అయిపోయాయండి, ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ కూడా ఫిష్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫిష్ని అయితే ఫ్రై చేసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.